ఎల్తొండ రోడ్డులో రోడ్డు ప్రక్కన నిర్మించే రైస్ మిల్లుపై చర్యలు తీసుకోవాలి బీజేపీ నియోజకవర్గం నాయకులు కోనేరు శశాంక్. నిజామాబాద్ జిల్లా కోటగిరి మండలంలోని కోటగిరి నుండి ఎల్తొండ వైపు వెళ్లే రోడ్డులో రోడ్డు ప్రక్కన నిర్మిస్తున్న రైస్ మిల్లుపై చర్యలు తీసుకోవాలని బీజేపీ బాన్సువాడ నియోజకవర్గం నాయకులు కోనేరు శశాంక్ ఆధ్వర్యంలో స్థానిక తహసీల్దార్కు కోరారు. ఎల్తొండ వాగు ప్రక్కన నిర్మిస్తున్న రైస్ మిల్లు రోడ్డుకు ఆనుకొని నిర్మిస్తున్నారని, భవిష్యత్తులో రైస్ మిల్లు నిర్మాణం పూర్తి అయిపోయాక రైస్ మిల్లకు వచ్చే లారీలు రోడ్డుపై నిలిచే అవకాశం ఉందని, రోడ్డుపై లారీలు నిలపడం వల్ల రాకపోకలకు తీవ్ర ఇబ్బందులు తలెత్తే ఆస్కారం ఉందని తహసీల్దార్కు తెలిపారు. ఆ రైస్ మిల్లు నిర్మాణం వెంటనే ఆపివేసి రాకపోకలకు ఇబ్బందులు కలగకుండా చూడాలని కోరారు. అసలే ఆ ప్రాంతం యాక్సిడెంట్లు ఎక్కువగా అయ్యే ప్రదేశం అని, రైస్ మిల్లు నిర్మాణం జరిగితే రోడ్డుపై లారీలు నిలిస్తే మరిన్ని ఎక్కువగా ప్రమాదాలు అయ్యే అవకాశం ఉందని తహసీల్దార్కు కోరారు. రైస్ మిల్ నిర్మాణ పనులు తాను పరిశీలించి రాకపోకలకు ఇబ్బందులు కాకుండా చూస్తారని తహసీల్దార్ గంగాధర్ హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో బీజేపీ కోటగిరి మండల అధ్యక్షుడు ఏముల నవీన్, రుద్రూరు మండల అధ్యక్షుడు హరి, పోతంగల్ మండల మాజీ అధ్యక్షుడు ప్రకాష్ పటేల్ తదితర బీజేపీ నాయకులు పాల్గొన్నారు.